సామెతల గ్రంథము పదవ అధ్యాయం ఏడవ వచనం. నీతిమంతుని జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరమగును. మరొకసారి, నీతిమంతుని జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరమగును. ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు, ఎందుకంటే దైవజనుడు బ్రదర్ భక్త్ సింగ్ గారిని ప్రభువు తన మహిమలోనికి తీసుకున్నాడు. ఆయన మహిమార్థమై ఆయన రక్షించుకున్నాడు. యేసుక్రీస్తు ప్రభు అపోస్తలుడుగా భక్త్ సింగ్ గారిని ఈ లోకంలో వాడుకున్నాడు. ఆయన ఒక్కడుగా వచ్చి లక్షల కోట్ల సంఖ్యలో అనేకులను ప్రభు వైపు తిప్పినవాడుగా ఉన్నాడు. ఆయన పరిచర్య అంతా మనం చూసుకుంటే ఆయన ఎంత నీతిమంతుడు అంటే చాలా చాలా నీతిమంతుడు. ఆయన దగ్గర ధనాపేక్ష లేదు, బంధు ప్రీతి లేదు, తర్వాత స్వార్థపు కుటుంబపు మర్యాద లేదు. తన జీవితం అంతా కూడా యేసుక్రీస్తు ప్రభు కొరకై తన జీవితాన్ని అర్పించిన వాడుగా ఉన్నాడు. ఒక్కడుగా ఉండి యేసుక్రీస్తు ప్రభువును వెంబడిస్తూ అనేక మందిని, కోట్ల మందిని, కొన్ని వేల సంఘాలను ఆయన ఆయన ఆయనకు ప్రత్యక్ష దేవుడు ప్రత్యక్షపరిచిన విధానాన్ని బట్టి ఆయన ప్రత్యక్షతను అనేకులు ఇష్టపడి సహవాసంలోనికి ఎంత ఎంత సహవాసంలోకి వచ్చినారంటే ఆయనకు దేవుడు ప్రత్యక్షత ఇచ్చింది ఏదంటే అపొస్తలుల కార్యములు రెండో అధ్యాయం నలభై రెండో వచనంలో, వీరు అపోస్తలుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుటెందును, ప్రార్థన చేయుటెందును ఎడతెగకుండిరి అనే దర్శనమును అనేకులు ఆ దర్శనమునకు ఆకర్షింపబడిన వారై ప్రతి ఆదివారము బలలో పాలు పొందుట అది శ్రేష్టమైన ఆ సమయంగా మనము పరిగణలోకి తీసుకోవచ్చు. ప్రతి ఆదివారం ప్రతి ఆదివారం ఆయనకి ఇచ్చిన దర్శనంలో అనేక మంది గొప్ప గొప్ప దైవజనులు యేసుక్రీస్తు ప్రభు సేవ చేస్తూ వచ్చినారు. ఆయనలాగే జీవిస్తూ వచ్చినారు. ఎంతో భయభక్తులతో జీవిస్తూ సంఘాలు, అనేకమైన సంఘాలకు సేవ విస్తరిస్తూ వచ్చింది. ఆ నీతిమంతుడు యేసుక్రీస్తు ప్రభునకు ప్రీతి పాత్రుడు. చెప్పాలంటే అంతటి అంకిత భావము, అంతటి సేవ, అంత ఆత్మ నడిపింపు, అంత ప్రత్యేకించుకోవడం ఎవరి చేత కాదేమో. గత ఇరవై ఐదు సంవత్సరం నుంచి మనం చూస్తూ ఉన్నాం. అది ఎట్లా మార్చబడిందంటే ఆయనకు దేవుడిచ్చిన ప్రత్యక్షత అనేకుల్లో బయట దేశాల్లో కానీ అనేకులలో ఏమైతే వచ్చిందంటే భక్త సింగ్ ఫెలోషిప్ అనేది అంతా తీసుకొచ్చింది. చూడండి, ఆయనకు ఇచ్చిన దర్శనానికి ఆయనకు దేవుడు ఇచ్చిన బిరుదు ఏంటంటే భక్త సింగ్ ఫెలోషిప్, భక్త సింగ్ సహవాసము అనేది ఇంకా తీసుకొచ్చింది. కాబట్టి ఆ నీతిమంతుని మనం జ్ఞాపకం చేసుకుంటే మనకెంతో ఆశీర్వాదకరం. ఇంకో విషయం ఏమంటే ఆయనకి ఇష్టమైన పాట ఒకటి పాడాలనుకుంటున్నాను, రెండు చరణాలు. ఆయనకు చాలా ఇష్టమైన పాట. చిత్తూరులో సియోను ప్రార్థనా మందిరం అది డెడికేషన్ అప్పుడు ఆయన బీజేపాల్ గారిని అడిగి పాడించుకున్న పాట, ఇష్టపడిన పాట. పాట సంఖ్య నాలుగు వందల తొంభై, పాత బుక్లో అయితే నాలుగు వందల ఎనభై నాలుగు. పాట స్వచ్ఛంద సియోను వాసి అనే పాట. ఇది చాలా ఇష్టము భక్త్ సింగ్ గారికి, అనేక సార్లు పాడించుకున్నాడంట. ఈ పాటను మనం ఒకసారి ఆయన కొరకు ప్రభువును మహింపరిచినట్టుగా మనం పాడుకుందాం. నాలుగు వందల తొంభై పాట సంఖ్య నాలుగు వందల తొంభై. స్వచ్ఛంద సియోను వాసి సర్వాధికారి కస్తూరి పురాసి, ఆహా స్వచ్ఛంద సియోను వాసి సర్వాధికారి కస్తూరి పురాసి, వర్తమాన భూత భవిష్యత్కాల వాసి, వర్తమాన భూత భవిష్యత్కాల వాసి, అల్ఫా ఓమేగా తానే, అల్ఫా ఓమేగా తానే, ఆద్యంత మన యేసే, ఆద్యంతము మన యేసే. స్వచ్ఛంద సీయోను వాసి సర్వాధికారి కస్తూరి పురాసి. ఆహా, స్వచ్ఛంద సీయోను వాసి సర్వాధికారి కస్తూరి పురాసి. ఇదిగో నేనొక నిబంధనను అద్భుతముల చేతు ఈ ప్రజలందరి ఎదుట. ఆహా, ఇదిగో నేనొక నిబంధనను అద్భుతముల చేతు ఈ ప్రజలందరి ఎదుట. పరిశోధింప జాలని మహా పనులెల్లా ప్రభువే, పరిశోధింప జాలని మహా పనులెల్లా ప్రభువే. లెక్క లేని అద్భుతములు, లెక్క లేని అద్భుతములు మక్కువతో చేయువాడు, మక్కువతో చేయువాడు. స్వచ్ఛంద సీయోను వాసి సర్వాధికారి కస్తూరి పురాసి. ఆహా, స్వచ్ఛంద సీయోను వాసి సర్వాధికారి కస్తూరి పురాసి. నీలముల పునాదులు వేసి నీలాంజనములతో మాణిక్య మణులతో. ఆహా, నీలముల పునాదులు వేసి నీలాంజనములతో మాణిక్య మణులతో సువర్ణ సూర్యముల సూర్యకాంతముతో, సువర్ణ సునీయాముల సూర్యకాంతముతో, ప్రశస్త రత్నములతో, ప్రశస్త రత్నములతో ప్రవిమలముగ నిన్ను గట్టెదను, ప్రవిమలముగ నిన్ను గట్టెదను. స్వచ్ఛంద సీయోను వాసి సర్వాధికారి కస్తూరి పురాసి, ఆ స్వచ్ఛంద సీయోను వాసి సర్వాధికారి కస్తూరి పురాసి. ఇత్తడి తలుపుల పగుల గొట్టెద ఇనుప గడియలను విడగొట్టెదను నేను. ఆహా, ఇత్తడి తలుపుల పగుల గొట్టెద ఇనుప గడియలను విడగొట్టెదను నేను. అంధకార స్థలములలో నున్నటి నిధులను, అంధకార స్థలములలో నున్నటి నిధులను, రహస్యములో మరుగైన, రహస్యములో మరుగైన ధనమును నీకో సంగెదను, ధనమును నీకో సంగెదను. చందాసి యోనువాసి సర్వాధికారి కస్తూరి పురాసి, ఆహా స్వచ్ఛంద సీయోను వాసి సర్వాధికారి కస్తూరి రాసి. ప్రేమ కలిగిన పరలోకమందున్న మా తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, నీతిమంతుని జ్ఞాపకం చేసుకొనుటకు మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు. అది మాకు ఆశీర్వాదకరమని నీ బైబిల్ గ్రంథం సెలవిస్తుండగా, నీ వాక్యం బోధిస్తుండగా తండ్రి, ఆ నీతిమంతుని అడుగుజాడల్లో దర్శనంలో నడుచుకుంటూ తండ్రి వాక్యానికి లోబడి జీవించుట ప్రభా, ఆ నీతిమంతుని వలె పరిచర్య చేయుట మీరెంతైనా ప్రభా సంఘాలకు మీరు సహాయపడమని, విశ్వాసులుగా తండ్రి నాయన సహవాసంలో కొనసాగుటకు ఆశీర్వాదములు పొందుకున్నట్టు మీరు ఎంతైనా కృప చూపించమని, అంతటి ఓర్పు, సహనము, ప్రేమ, దయ, దాక్షిణ్యం ప్రభా మాకు కూడా అనుగ్రహించమని వేడుకుంటూ, భక్త్ సింగ్ గారి పరిశుద్ధమైన జీవితము ప్రభా మాకు కూడా అనుగ్రహించమని వేడుకుంటూ, భక్త్ సింగ్ గారి ఆత్మీయమైన పరిచర్య మాకు కూడా అనుగ్రహించమని, నీ చిత్తానుసారంగా బ్రతుకుట మాకు కూడా నేర్పించమని యేసునామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్.